సో ఇప్పుడే మనం చూసుకుంటే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. విద్యార్థులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. సో ఏం చెప్పారు ఏంటనేది అయితే చూద్దాం. మనం చూసుకుంటే విద్యా సంవత్సరానికి గాను 2024-25 విద్యా సంవత్సరానికి గాను ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు రాసేందుకు 70% హాజరు తప్పనిసరి చేస్తూ ఇంటర్మీడియట్ బోర్డు కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఈ మేరకు బోర్డు కార్యదర్శి కృతిక శుక్లా ఉత్తర్వులు కూడా జారీ చేశారు. Inter first year, second year చదివే జనరల్, వొకేషనల్ విద్యార్థులు పరీక్షలు రాయడానికి సంబంధిత అర్హత సాధించేందుకు 70% హాజరు తప్పనిసరి అని పేర్కొన్నారు. 60% కంటే ఎక్కువ ఉన్న వారికి కండిషనల్ ద్వారా అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. ఈ మేరకు కళాశాల ప్రిన్సిపల్ విద్యార్థుల హాజరును పరిగణలోకి తీసుకోనున్నారన్నమాట. అంటే అసలు మొత్తంగా చూసుకుంటే విద్యార్థులు ఎగ్జామ్లు రాయడానికి హాజరు మినహాయింపు పెట్ట అంటే హాజరు మెలిక పెట్టడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. సో మ్యాక్సిమం ఎలా ఉన్నా సరే ఎగ్జామ్ అయితే రాసుకునేవారు, కాండేషన్ అయితే కట్టి. కానీ ఇప్పుడు అలా కాదు, ఖచ్చితంగా హాజరైతే ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. అది కూడా 75% ఖచ్చితంగా అటెండెన్స్ ఉంటేనే వారు ఎగ్జామ్ రాయడానికి అవుతుందన్నమాట, లేకపోతే లేదనమాట. కొత్త రూల్ తీసుకురావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.